ఇంకెవరున్నారు?
పృథ్వీ.
పృథ్వీ ఎవరి టీంలోకి పోతాడన్నా? ఇంకొకరు ఎవరున్నారు? పృథ్వీ ఈ ఇతని టీంలోకే పోతాడు.
నిఖిలా అభియా?
పృథ్వీ అభి టీంలకు, నిఖిల్ టీంలకు పోతాడు. పృథ్వీ నిఖిల్ టీంలకు పోతాడు.
నాకు వీళ్ళిద్దరు ఒకటే టీం కి పోతారా అని అనిపిస్తుంది.
నేను చెప్తున్నా ఎవరెవరు అట్లా కూడా జరగచ్చు, అట్లా కూడా జరగచ్చు, అట్లా కూడా జరగచ్చు.
మన వీళ్ళిద్దరు ఒకటే టీం కి పోతారు.
ఎందుకంటే అట్లా కూడా జరగచ్చు, ఇట్లా కూడా జరగచ్చు.
నువ్వు మాట నువ్వు ఏదో ఒక దాని మీద ఉండు.
చెప్తున్నా, లే నేను చెప్తా పాటు.
అట్లా కూడా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు.
అభి ఉన్ను నిఖిల్ కనుక ఇద్దరు ఒక టీం వెళ్ళనుకో,
అభి నిఖిల్ ఎందుకు అవుతారు ఒకటి?
సారీ ఇది నిఖిల్ పృథ్వీ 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 మిత్రమా, పృథ్వీ ఉన్ను నిఖిల్, పృథ్వీ నిఖిల్ ఒక టీం వెళ్ళనుకో, వీళ్ళు టీం కంటెస్టెంట్స్ కి టఫ్ ఇస్తారు.
అరే నువ్వు ఎన్ని డైలాగులు చెప్పి.
ఎందుకంటే ఇద్దరు దేశముదులు, ఇద్దరు దేశముదులు. ఎవడు దొక్కిండో ఇండస్ట్రీలో తెలియదు కానీ సినిమాలలో కనపడలేదు, కానీ ఇద్దరు దేశముదురులే. అయితే వీళ్ళిద్దరు ఎప్పుడైతే ఉన్నారో, కలిసి టీమ్గా ఉన్నారో, టఫ్ కాంపిటీషన్ ఇస్తారు వీళ్ళు. ఎందుకంటే ఇద్దరు
మరి సోనియా మాత్రం అభి టీమే.
సోనియాదిగా జనాలు మర్చిపోయే పరిస్థితికి వచ్చిళ్ళు. ఎందుకంటే ఆమెది ఊసరవెల్లి కథ ఉన్నది, గంటకో రంగు మారుతుంది అన్నట్టు. ఇప్పుడు నీతోటి ఉంటే నీతోటి మాట్లాడుతుంది, వానితోటి ఉంటే వానితోటి మాట్లాడుతుంది, ఆ రూమ్ లో పోయి పంచాయతీ పెడుతుంది, మళ్ళీ ఈ రూమ్ లోకి వచ్చి ముచ్చట చెప్తుంది. ఈ సంగతి గుట్టు రట్టు తెలియకనే నాగార్జున గారు చెప్పిండు, జనాలు నిన్నొక్కసారి నువ్వు మైనస్ లో పడ్డావు అంటే మైనస్ పడుతుందని అన్నాడంటే ఆమె పైన ఆల్రెడీ నెగిటివ్ గా జనాలలో వచ్చేస్తుంది అనేది నాగార్జున గారి నోటీస్కి పోయింది కాబట్టి అది 100% ఆయనే రివీల్ చేసిండు, బట్ట బయలు చేసి సస్పెన్స్ కు తెర దింపిండు.
అవును,
ఇది 100%. ఎందుకనంటే ఆల్రెడీ అలర్ట్ అయినా కూడా, ఇప్పుడు అలర్ట్ అయితే మాత్రం బుద్ధిని మార్చే, ఒక్కసారి గుర్తుపెట్టుకో, ఒక్కసారి గుర్తుపెట్టుకో, లే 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 ఒక్కసారి గుర్తుపెట్టు.
అలర్ట్ అవుతుంది అని మళ్ళీ ఇప్పుడే చెప్పినా కదా, 1000 కోట్లు కొట్టేసిన మీదికెళ్ళి 1,00,000 రూపాయలు పంచిన.
అన్నిటికీ ఆ సామెత వర్కౌట్ బాగున్నది కానీ వాడకు, అన్నిటికీ వర్కౌట్ కాదు. అన్నిటికీ ఒకటే మంది ఎత్తా అంటే పీక్తారు మనిషి. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒక మనిషి బాగా తాగుబోతోడు తిరుగుబోతోడు అని ఉన్నది, వాని మీద ఒక బ్రాండ్ జనాలు కానీ ఆ ఊర్లో ఉన్న ప్రజలకు కానీ పడ్డది. పడ్డత వీడు కథ లెక్క భయం అని చెప్పి భస్మాలు పెట్టుకొని నామాలు పెట్టుకొని ఇట్ట ఇట్ట ఎన్ని చేసినా నేను యాక్టింగ్ లో బాగున్నది, గెటప్ బాగున్నది అని అంటారు.
కొన్ని రోజులకి తెలుసుకుంటారు.
అది ఎప్పుడు వాడు ఎప్పుడు గుర్తుపెట్టుకో, కాదు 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 కాదు, వాడు అప్పుడు ఏం చేయాలి తెలుసా, వాడు నిజంగా మారిండని కాదు కాదు, వాడు ఒక త్యాగ నిరతికి పాల్పడాలి.
వాడు నిజంగా మనసుతోటి మారిండు అనుకో, వాడు మనస్ఫూర్తిగా మారితే నువ్వు చెప్పినట్టు చేయాలా
త్యాగ నిరతి ఏదన్నా జనాలు చూసినప్పుడు వాని మీద ఈ కార్నర్ పోయి ఆ కార్నర్ వస్తుంది, గుర్తుపెట్టుకో.
అంటే త్యాగ నిరతి ఏం చేయాలి?
ఒక్కసారి ఇప్పుడు సోనియా కూడా ఏం చేయాలంటే, ఒక్క ఆమె మీద పడ్డ ఏమైతే ఇది కన్నింగ్, ఇది డేంజర్ది, కంటిది, చాలా జనాలతో ఆడుకుంటది, మైండ్ గేమ్ ఆడుతుంది, ఎంత మస్తు దీంతో జాగ్రత్తగా ఉండాలనేది టీంలలో అందరికి ఉన్నది. ఉన్నప్పుడు ఏంటంటే ఈమె నేను నిరాకారిని, నాకు ఏం అవసరం లేదు, మీ గెలుపు కోసం నేను పోరాడతా, మీ టీంలో నన్ను ఉంచితే చాలా అనే విధంగా అట్లుంటేనే ఆమెకు మళ్ళీ పాజిటివ్ మార్కులు జనాల నుంచి వస్తాయి.
అట్లా ఎందుకు ఉండాలి? అట్లుండొద్దు. అట్లు అయ్యో బిగ్ బాస్కి వచ్చింది ఎవరి కోసము?
నువ్వు చూడు, అరే నువ్వు బిగ్ బాస్ కు వచ్చినామా బాగా ఈ అంత ముచ్చట కాదు, జనాల చేతుల్లో ఓటింగ్ ఉంటది మిత్రమా.
వాళ్ళ గెలుపు కోసమా? వాళ్ళ గెలుపు కోసమే. నువ్వు అన్ని కూడా నువ్వు అవన్నీ జనాలు.
జనాలు గమనిస్తున్నారు, సోనియాను గమనిస్తున్నారు. ఆమె మారి మళ్ళా
మరి ప్రేరణ ఒట్టి ఏంది వాళ్ళ క్యాప్టెన్ ఉట్టి ఆమె చెప్పిందే వింటుందని చెప్పింది.
ప్రేరణ డమ్మి క్యాండిడేట్. ఆ ప్రేరణకి ఏం తెలుసా? లొట్ట పీసు. ప్రేరణ నోరున్నది
చూసినావా ఇప్పుడు ఎట్లొచ్చినావు?
డమ్మి క్యాండిడేట్, డమ్మి క్యాండిడేట్.
ఇప్పుడు వచ్చినావా?
ప్రేరణ డమ్మి క్యాండిడేట్.
మరి ఆ ఈమె
ఆమె మొదటి నుంచి డమ్మి క్యాండిడేట్.
సోనియా ఇండివిజువల్ గా మాట్లాడినందుకే నువ్వు అట్లా అని ప్రేరణలాగా తయారు కమ్మంటున్నావు.
ఆమె ఇప్పుడు విషయం ఏంది కాదు కాదు, నేను సోనియాను ఏం కావాలని అంటున్నంటే ఆమె మీద జనాలకు ఒక నెగిటివ్ వచ్చేసింది.
ప్రేరణలాగా తయారైతే ఆమె డమ్మీ క్యాండిడేట్ అని పక్కకి జరుపుతారు.
ఈమె ఇంతకుముందు చెప్పిన మళ్ళీ చెప్పిస్తావా, దొంగది, కంతిది, నలికుంట్లది, దీన్ని జాగ్రత్తగా ఉండాలి, దీంతో జాగ్రత్తగా అనేది గేమ్లలో వచ్చింది, జనాలకు కూడా తెలిసింది. ఎందుకంటే మనం చూస్తున్నటువంటి ఈ మధ్యకాలంలో వచ్చిన మొత్తం సోనియాకు అగెనిస్ట్ గానే వచ్చింది. అది నాగార్జున సార్ నోటీస్ కూడా పోయింది. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆమె, నేను అలాంటి గేమ్ కోసం రాలేదు, నేను మిమ్మల్ని గెలిపించడం కోసం తప్పిస్తా, మీకోసమే పనిచేస్తా అని ఈ తాకట్ల పంచాయతీలు ఏదైతే ఉన్నదో అవతల టీంల దగ్గర పోయి ముచ్చట పెట్టుకుంటా పాము కూడా ఫస్ట్ ఈ పాముడు తగ్గించాలి. ఆమె మీద నెగిటివ్ అవుతుంది, ఎందుకంటే ఊకే గోకుతున్నది, చేతులు వేసి మాట్లాడడం.
నాగార్జున ముంగట్నే వాళ్ళు వచ్చి హగ్ చేసుకున్నారు.
ఆ హగ్గు వేరు, ఆ హగ్గు వేరు, ఆ హగ్గు ఇది సందర్భానుసారం కాగులించుకున్నది.
అదే
మనం నిన్న మనం మాట్లాడుకున్నది అది ఉత్తుత్తగా స్పర్శ the touch కోసం హగ్ చేసుకున్నది. నేనేమంటానంటే ఈమె హగ్గులను తగ్గించుకోవాలి ఫస్ట్.
లే ఆమె ఏమన్నదంటే ఫ్యామిలీకి దూరంగా ఉన్నందుకు
ఇగో నువ్వు రాసి పెట్టుకో, ఆమె హగ్గులను తగ్గిస్తుంది కొంచెం, ఇక్కడ నుంచి క్రమేణా తగ్గుతుంది. ఆమె బాడీ లాంగ్వేజ్ లో, మాట తీరులలో మారుతుంది. ఎందుకంటే నేను రాసి పెట్టుకో, ఆమె మాట్లాడేటప్పుడు ఆమె నేను బాగా గమనించిన, నేను మారాలి, పరివర్తన చెందాలి, నేను ఇట్లా ఉండొద్దు అనేది ఆమె క్లారిటీ వచ్చింది. ఇప్పటి నుంచి సోనియా గేమ్ వేరే.
ఆమె చేసిన తప్పుకి నోట్లకి వెళ్ళి మాట రాలేదు, నువ్వు దాన్ని పరివర్తన గిరివర్తన అని చెప్పేసి అనుకుంటున్నావు.
ఇగో ఒక తప్పు జరిగినప్పుడు పశ్చాత్తాపం జరిగి వాడికి రిలీజ్ అయినప్పుడే వాడు దాని గురించి క్షమాభిక్షలు కోరుకొని నేను ఏదైనా ఇంకా అచీవ్ చేయాలనేది, నేను మంచి చేయాలన్నది.
నాకు క్లియర్ గా అర్థమైంది ఏంటంటే నువ్వు విష్ణుప్రియతో ఉంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, మాట్లాడితే మాత్రం ఇంట్లో ఉండవు అనే ఫీలింగ్ నాగార్జున కల్పించిండు అంతే.
నాగార్జున కల్పించలే. నువ్వు ఇక లేని అన్ని విష్ణుప్రియతుడు ఏంది, విష్ణుప్రియ ఏమైనా ఎండి సార్ కూతురు అయ్యింది ఈమె? విష్ణుప్రియ ఏంది, ఆమెకేమో స్పెషల్ వెయిట్. ఆమె పాపం విష్ణుప్రియ ఏంటంటే ఏజ్ పెరిగినా కూడా బ్రెయిన్ పెరగలేదని ఉన్నది చూసినావా?
నువ్వు ఏమన్నాడు నాగార్జున, నువ్వు మంచిగా 4 సార్లు ఆ ఎపిసోడ్ పెట్టుకొని చూడు, నాకు అర్థమైంది ఏంటంటే నువ్వు విష్ణుప్రియని వదిలేసేయి, నువ్వు పట్టి వీడిస్తున్నావు, నువ్వు ఆమెతోటి మంచిగా ఉండు.
ఆహా, ఆ అమ్మాయిని అట్లా అనద్దు. ఆ అమ్మాయి కాదు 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 నాగార్జున గారికి లేదు బిగ్ బాస్ లో నా అందరి మీద కంటే విష్ణుప్రియ మీద ఒక సాఫ్ట్ కార్నర్ వచ్చింది. అందరికి వచ్చింది, ఒక్కరికి కాదు అందరికి వచ్చింది. ఎందుకు వచ్చింది అని అంటే ఆమె మనిషి ఎదిగినా కూడా బ్రెయిన్ ఎదగలేదు అనేది అందరు గమనించారు. పాపము ఈ ఎడ్డెడ్డిది పాపం ఏం మాట్లాడలేదు, బ్రెయిన్ నత్తి అది ఇదని ఏదో నాలుగు చెప్తే నాలుగు డైలాగులు ఆయన చెప్పిండు నాగార్జున గారు. ఏంటి బ్రెయిన్ నత్త అని ఆ డైలాగ్ ఆయనకు బాగా నచ్చింది. సో ఆమె మీద ఒక సాఫ్ట్ కార్నర్ వచ్చింది. సో ఈమె ఏదున్నా కూడా నిజాయితీగా ఆడుతుంది, ఏదైనా ఉంటే టకటక చెప్పేస్తే తప్ప లోపల పెట్టుకొని పిచ్చుకునే రకం కాదు, నిజాయితీగా ఉంటది, ఉన్న దాంట్లోనే జెన్యున్ ఉందా. ఆమె మీద కార్నర్ వచ్చింది కాబట్టి విష్ణుప్రియ లాంగ్ రన్ చేస్తుంది ఇదే యాటిట్యూడ్ తోటి మెయింటైన్ చేస్తే. నువ్వు మొన్న అన్నావు విష్ణుప్రియని ఎవరు పడలేదు, యాక్టింగ్ చేసి మీద పడ్డది, ఉత్తగానే పడ్డది అన్నారు. కానీ అభి నూకిండని తెలిసింది కదా, పుష్ప
ఏడా నాకు ఇప్పటికీ కూడా కనబడలే, అన్నిసార్లు చూసినా కూడా.
కనపడలేదు కానీ అది మనం అనుకోవాలి. వాళ్ళు కూడా చెప్పిల్లు కదా నూకిండని, అభి నూకిండని చెప్పిల్లు కదా, నూకిండని చెప్పిల్లు కానీ అక్కడ వాళ్ళు చెప్తున్నారు లేదు నూకలేదు.
ఏమని చెప్పారు? ఏడాది నొక్కిర్రు? అసలు నాకు ఇప్పటికీ కూడా కనబడలేదు.
దాన్ని ఇంకా హైలైట్ ఏదో వీడియో చూపిస్తాను లేదో నిజం అనుకున్నా కానీ అది మన స్లో మోషన్, అది సేమ్ మన స్లో మోషన్ లో థంబ్నైల్ కోసం స్క్రీన్ షాట్లు కొట్టి పెట్టుకున్న వీడియోనే వాళ్ళు మళ్ళీ చూపించిల్లు.
మళ్ళీ ఉన్నదే గది చూసి. అవును, ఫైనల్ గా వాళ్ళు ఏంది ఆమె చెప్పి కూడా చెప్పలేదు అని చెప్పడము, సీత అడిగిన క్వశ్చన్ కి యస్మి అవన్నీ చేయడము.
ఎవరెవరు? అవును అవును బరాబర్ అంట. నువ్వు నా దగ్గర ఎన్ని దొంగ మాటలు చెప్పి ఎన్ని మర్చిపోయారు, నువ్వు ఏదైనా చెప్పగానే నేను చెప్పిన మిత్రం అని అన్నావా? మాట మారుస్తావు నువ్వు కూడా.
నేను ఎప్పుడు మార్చిన?
ఆమె కూడా అదొక సేమ్ సేమ్.
చూపి చూపి వాళ్ళు ఎట్లా చూపించారో నువ్వు చూపించి మాట్లాడు, నువ్వు చూపించకుండా మాట్లాడకు, నువ్వు చూపించి మాట్లాడాలి.
ఆ నాగార్జున దగ్గర బిగ్ బాస్ కాదు, బిగ్ బాస్ దగ్గర రికార్డింగ్ ఉన్నది, మా దగ్గర రికార్డింగ్ లేదు.
మరి పెట్టుకో పెట్టుకో, ఇప్పటి నుంచి పెట్టుకో రికార్డింగ్ పెట్టుకో భయ్, ఎవరెద్దంటారు?
అయ్యో ఇప్పుడు మా దగ్గర అన్నపూర్ణ స్టూడియోలు ఏం లేవు నీకు రికార్డింగ్ పెట్టుకోనికే. ఏం లేదు చెప్తున్నా ఏదంటే
నువ్వు పెట్టుకో. నువ్వు గుడ్డ కాల్చి ఆమెలాగా రికార్డింగ్ లేదని అబద్ధాలు చెప్పి రికార్డింగ్ చూపియంగానే టక్కని మార్చేసి నలుగురు కోసం నేను అట్లా చేసిన అని యాక్టింగ్లు చేయడము.
లేదు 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 లేదు.
అరే అదేదో ముందే చెప్పాలి కదా, ముందు చెప్తే ఆ ఓకే ఈ ఆలోచన ఉందా అని చెప్పేసి అనుకుంటారు.
అవునబ్బా నేను అప్పుడు అనుకున్నా,
నువ్వు రికార్డింగ్ ఉన్నప్పుడు ఒకలా, రికార్డింగ్ లేనప్పుడు బట్ట కాల్చి వేరే వాళ్ళ మీద అప్పటి వరకు నా మీద వేసేసి ఆ ఈయన్ని దొంగ ఈయన్ని దొంగ అని ప్రూవ్ చేసుకోవచ్చు అని
అవునబ్బా నేను దొరకను అనుకున్నా, నేను దొరకను అనుకున్నా, నాగార్జున గారు చూపించిల్లు. తర్వాత అరే అమ్మ ఎట్లా దొరికినా మనం అనుకున్నాం, అంతే కదా,
చూసినావా? అంటే అది తప్పు కాదా?
తప్పేం కాదు.
ఎందుకు కాదు?
నేను స్కిప్ ఇగో ఎవడైనా తన ప్రాణాలను వాడిని వాడు కాపాడుకోనికనే ఇగో నేను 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 ఒప్పుకోను భయ్, నేను ఒప్పుకోను భయ్, నేను ఒప్పుకోను, నేను నేను ఒప్పుకోలే కదా.
అది ప్రాణాలు కాపాడుకునేదా? ఆ మనిషి చచ్చిపోతుండ ఎవడన్నా? అయ్యో నువ్వు చేసిన తప్పుని ప్రాణాలు గీనాలు అని కవర్ చేసుకోవద్దు. మరి ఒప్పుకోకు అప్పుడు కూడా, లేదు సార్ నేను అనలే ఇది మార్ఫింగ్, లేకపోతే బిగ్ బాస్ వాయిస్ ఓవర్ పెట్టించింది అని చెప్పు.
కానీ ఆ తెలివి నీకున్నంత దొంగ తెలివి ఆమెకు ఉండాలి కదా.
చెప్పు ఇది చెప్పు, అది ఇలా నా వాయిస్
నువ్వు చూడు ఎంత ఈ బ్రెయిన్ లా ఎంత క్రిమినల్, ఎంత మార్ఫింగుల దగ్గర దాకా పోయినామనంటే
మరి చెప్పు. మరి నువ్వు ఏంది నాకు అంత లేదు నేను అట్లా చెప్తా, మరి అది కూడా చెప్పు. మరి
చెప్తా, టైం వస్తే అది కూడా చెప్తా,
నువ్వు ఇంకెంత అబద్ధాలు చెప్తున్నావో కూడా జనాలకి తెలుస్తుంది.
టైం వస్తే అది కూడా చెప్తా నేను.
నువ్వు ఎంత అబద్ధాలు చెప్తున్నావో కూడా తెలుస్తుంది.
నాకు తెలిసి యశస్విని అవుట్ అవుతుందేమో అనిపిస్తుంది.
ఇప్పటిదాకా వేరే ఇవన్నీ అవ్వగానే
కాదు భయ్.
స్టార్టింగ్ లో ఒకటి చెప్పిండు,
అరే మరి
ఎండింగ్ వచ్చేసరికి మొత్తం
మరి నువ్వు చెప్పిందా కాదు, నువ్వు చెప్పిన దాని ప్రకారం నువ్వు
ఏమైంది, రికార్డింగ్ ఉంది కాబట్టి మీరన్నా తెలుసుకుంటారు, రికార్డింగ్ లో లేకపోతే మాత్రం అమ్మా నేను ముందే చెప్పినా కదా అంటాడు.
కాదబ్బా, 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 ఇప్పుడు కూడా నేనే చెప్పినా కదా పోతుందని, నువ్వు చెప్పినావా?
నేను రికార్డింగ్ ఓపెన్ చేయి, రికార్డింగ్ ఓపెన్ చేయి, మధ్యలో నేను యశస్విని పోతుందేమో అని చెప్పినా.
నువ్వు చెప్పిన కాదు, యశస్విని పోతుందని నువ్వు చెప్పినావా? ఎప్పుడు చెప్పినావు? తర్వాత హీటర్ కాదు లేపియమని చెప్తాను.
అస్సలు లేపొద్దు, అది పెట్టండి. అండ్ ఫైనల్ గా మీరు కూడా చెప్పండి, మా ఈ కాన్వర్సేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మీరు సపోర్ట్ చేయండి
కాదు, అట్లనే ఎవరు ఇంకా కొత్త కంటెస్టెంట్లు ఎవరు వస్తే బాగుంటది, వచ్చిన తర్వాత వాళ్ళకి ఎట్లాంటి టాస్క్లు ఇస్తే బాగుంటది, అందులో వీళ్ళు నిఖిల్ టీం బాగా ఆడుతుందా, అభి టీం బాగా ఆడుతుందా, బిగ్ బాస్ ఏదైతే నిర్ణయం తీసుకున్నదో అది రైట్ నిర్ణయమా రాంగ్ నిర్ణయమా, వాళ్ళు సమర్థవంతులా కాదా అనేది కూడా కామెంట్ చేయండి.
అంతే. And don't forget to like and follow for more updates.
ఇష్టం లేని కంటెస్టెంట్స్ కూడా, సారీ, ఇష్టం లేని కంటెస్టెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు కూడా మెన్షన్ చేయండి.